నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. కృష్ణం వందే జగద్గురు. చర్చ సత్యనిష్ఠులు కూర్చోగానే వినయశీలుడు పైకి లేచి, గురువుగారు, మీరు చెబుతున్న ఈ వైరాగ్యము అనేది అది చాలా కష్టతరమైనటువంటిది. మానవులకు, సామాన్యులకు ఇంకా అతి కష్టతరమైనది. ఈ సాధన వీరు కుటుంబ భారంతో ఈ కుటుంబ సంసారం అనే దాన్ని ఎదుర్కొంటూ వీరు చేస్తున్న అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఎలా దీన్ని సాధించగలరు అనేది మాకు సందేహం వస్తుంది. అది కాకుండా ఇంకొక సందేహం ఏంటంటే, ఇలాంటి వైరాగ్యాన్ని ఎవరైనా ఇది వరకు అంటే ఋషులు, మునులు, యోగులు కానివారు, సంసార బంధాల్లో ఉన్నవారు అలా సాధించిన వారు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. చాలా చక్కగానే అడిగావు, చెప్తాను. మహాభారతంలోనే మనకు ధర్మరాజును మించినటువంటి వైరాగ్యవంతుడు ఇంకొకడు లేడు. ఎందుకంటే ఆయన ధర్మానికి మారు రూపం. శాంతి అనే ఒక అత్యుత్తమైన గుణాన్ని మనసులో ఏర్పాటు చేసుకొని ఆ శాంతిని నమ్ముకొని ఆయన మనస్సుని బాహ్యేంద్రియాల వైపు పోనీయకుండా ఎవరు ఎంత రెచ్చగొట్టినా, ఎవరు ఎన్ని విధాలుగా అన్నా ఆయన మనసు చలించకుండా ధర్మం తప్పకుండా ప్రవర్తించిన వాడు ధర్మరాజు. అటువంటి ధర్మరాజుల కన్నా మించినటువంటి వైరాగ్యవంతుడు ఇంకొకరు కనబడరు అని చెప్పాడు సత్యనిష్ఠుడు. అప్పుడు వినయశీలుడు, గురుగారు, మీరు చెబుతున్నది వాస్తవం అయితే నాకు ఒక లోపం కనబడుతుంది ధర్మరాజులు. జూదం అనేది ఒక వ్యసనం అని మీరు చెప్పారు. అనేక వ్యసనాల్లో ఇది కూడా ఒక వ్యసనం. ఇలాంటి వ్యసన పరుణ్ణి ఎలా వైరాగ్యవంతుడు మీరు అనగలరు అని అడిగాడు. చూడు నాయన, వ్యసనము అనేది ప్రతినిత్యం చేస్తుంటేనే అది వ్యసనం అనబడుతుంది. అది కాకుండా ధర్మరాజు జూద వ్యసనపరుడు కాదు, జూద వినోదపరుడు, జూద విద్యను నైపుణ్యం సంపాదించిన వాడు. జూదములో అతి నైపుణ్యంగా ధర్మరాజుని ధర్మబద్ధంగా ఎవ్వరు కూడా జయించలేని స్థితిలో ఆయన అంత స్థాయికి ఎదిగిపోయాడు. ఇక్కడ మనం బాగా గమనిస్తే మహాభారతంలో శకుని మాయాజూదం, శకుని పాచికలు, అది మాయాపాచికలు వాళ్ళ తండ్రి అస్థికలతో ఏర్పాటు చేసింది. శకుని ఏమనుకుంటే అదే పడుతుంది. ఇది ధర్మరాజుకు తెలియదా? మరి శ్రీకృష్ణుడికి తెలియదా? ఎంతమందికి తెలియదు? భీష్ముడికి తెలియదు? అందరికీ తెలుసు. అయితే ఆయన ఒక నియమం పెట్టుకున్నాడు. ఏమని? జూదానికి ఎవరు రమ్మన్నా వెనుకాడకూడదు, వెనక అడుగు వేయకూడదు అనేటువంటి నియమం. అది ఒక ధర్మం అయింది. ఆ ధర్మాన్ని అనుసరించి పోయి అక్కడ జూదం ఆడాడే తప్ప అతను వ్యసనంగా దాన్ని ఎప్పుడు పెట్టుకునే లేదు. అది అసలు మన మనసులో కూడా రాదు అతనికి. ఎవరైనా పిలిచినప్పుడు, ఎవరైనా గుర్తు చేసినప్పుడు, ఎవరైనా ఆడమన్నప్పుడు మాత్రమే దాన్ని ఆయన ముందుంచుతాడు. అంటే తాబేలు ఉంది కదా, ఈ తాబేలు అవసరమైనప్పుడు తన అవయవాలను బయటకు వదులుతుంది, విడిచిపెడుతుంది. మళ్ళీ అవసరం లేని వెంటనే తన బుట్టలోకి అన్నింటినీ లోపలికి మర్చుకుంటుంది. వైరాగ్యం చెందిన వారు ఇలానే ఉంటారు. తర్వాత ఇంకొక విషయం అంటే, యుద్ధం అనివార్యమైంది. శ్రీకృష్ణ పరమాత్మ రాయబారిగా పంపాలనుకుంటారు. శ్రీకృష్ణుడు ఒకసారి పాండవులు అందరి అభిప్రాయం తెలుసుకోవాలని అందరినీ ఒక్కొక్కరిని అడుగుతూ వస్తాడు. ధర్మరాజు సంధికి ఒప్పుకుంటా, సంధి ఇంకా వేరేది వద్దు బావా, సంధి తప్ప ఇంకా వేరేది చేయొద్దు పరమాత్మ అని వేడుకుంటాడు. 5 మాకు అర్ధరాజ్యం లేకపోయినా 5 ఊర్లు ఇమ్మంటే చాలు అని అడుగుతాడు. అప్పుడు కూడా తమ్ముళ్ళు ఎవరు కూడా నోరు తెరవరు. భీముడు మహాపౌరుషవంతుడు, చలించలేదు. అర్జునుడి యొక్క ధనస్సు ప్రభావం ఆయన గాండీవం చేత పట్టుకుంటే ఎదురు నిలిచే వాళ్ళే లేరు, అది తెలుసు. కానీ అర్జునుడు కూడా అన్న మాటను జమదాటకుండా అన్న ఏం చెప్తే దాన్ని తలూపుతున్నాడు. నకుల సహదేవులు చెప్పాల్సింది లేదు, వాళ్ళు సత్వగుణ ప్రధానులు. కన్నా మించిన వైరాగ్యవంతులు ఎవరున్నారు? భీముడు అంతటి వాడు నిదానంగా నెమ్మదిగా చెప్పిన దానికి అంగీకరించి ఊరుకుంటే శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు తెలుసా? అక్కడ ఎదురవు చుంటివో భీమసేన, లేక బెదిరి పలుకుచుంటివో, లేక తొల్లింటి భీమసేనుడవే కావో, ఏమి పలుకులివి, అనేక ప్రతిజ్ఞలు చేసినవే, ఈ ప్రతిజ్ఞలంతా కూడా మర్చిపోయి మీ అన్న శాంతి శాంతి అంటే నువ్వు శాంతి వైపే ఉన్నావే అని రెచ్చగొడతాడు. అప్పుడు భీముడు, మహానుభావ బావ, నీకు తెలియందేముంది, మేము అన్నమాటకు బద్దులమే తప్ప మాకు స్వతంత్రంగా స్వతంత్రించేటటువంటి సంస్కారం మాలో లేదు. యుద్ధం అనేది జరిగితే నేను నా ప్రతిజ్ఞను చెల్లిస్తాను అని అంటాడు. ద్రౌపది కూడా మొదట్లో ధర్మరాజు చెప్పిన దానికి అంగీకరించినా జరిగిన పరాభవాన్ని గుర్తు చేస్తుంది అక్కడ. అన్నా, నీవు నన్ను కాపాడకపోతే ఆ రోజు నేనేమైండేదాన్ని, కనుక దుర్మార్గులు జీవించకూడదు అని ఆమె తన సందేశాన్ని పరమాత్మకు చెబుతుంది. చూసావా, వీళ్ళంతా కూడా పాండవులు ద్రౌపదితో సహా వీరు వైరాగ్యాన్ని సాధించిన వారు. వీరందరూ కూడా వైరాగ్యపరులే ఈ సత్యనిష్ఠుడు తెలియజేసి పరమాత్మ వారి మాటలు విని సంతోషించి, అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని నేను ఎందుకు కాదనాలి, కానీ ఏం జరుగుతుందో ఆయన తెలుసు, పరమాత్మకు తెలుసు. అక్కడ వాడు ఒప్పోడని తెలుసు, వాడు దుర్మార్గుడని తెలుసు, వాడు ఏమాత్రం నీకు అంగీకారం సూచన కూడా సూచనప్రాయంగా కూడా తెలియజేయడానికి తెలుసు. కానీ వీరి తృప్తి కోసం పోయి రావాలని బయలుదేరుతాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.